గుంటూరులో ఇదే నా చివరి వీడియో కావచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తే ఎప్పుడు వస్తానో ఏంటో తెలియదు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇక్కడ కొండవీడు ఫోర్ట్ అని ఒకటి ఉంది గుంటూరులో. బాగా మంచి టూరిజం స్పాట్ అనమాట. చాలామంది గుంటూరులో వాళ్ళు కూడా చాలామంది ఇది కవర్ చేయండి బాగుంటుంది, ఇది కవర్ చేయండి బాగుంటుంది అంటున్నారు. చాలాసార్లు వెళ్ళే కానీ కవర్ చేయలే. ఇప్పుడు వెళ్ళి కవర్ చేసేద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది.
గుంటూరు వస్తే తప్పకుండా చూడాల్సిన ప్లేస్ కొండవీడు.
గుంటూరు వస్తే ఖచ్చితంగా చూడాల్సింది.
ప్లేస్ కొండవీడు.
దీన్ని చుట్టుగుంట సెంటర్ అంటారండి. ఇంక ఇక్కడ నుంచి సిటీ అవుట్స్కట్స్ అయితే స్టార్ట్ అవుద్ది. ఇటు వెళ్ళిపోయినా హైవే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఏరియా ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నుంచి మనకి గుంటూరు మొత్తానికి, not only Guntur అండి, మన ఆంధ్ర, ఆంధ్ర కూడా కాదు, మన ఇండియా, అవును మన ఇండియా మొత్తానికి మెయిన్ అయిన చిల్లీ మార్కెట్ అయితే ఉంది. గుంటూరు అంటే గుర్తుకొచ్చేది మిరపకాయ. ఆ మిరపకాయల యాడ్ ముందలే ఉంది.
అసలు ఈ గుంటూరు మిర్చి యార్డ్ ఇంత ఫేమస్గా ఎందుకు చెప్పుకోబడుతుంది అనేది కాసేపట్లో తెలుసుకుందాం. మిర్చి యార్డ్ ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇట్లాంటి ఎంట్రన్స్లు ఈ దెర్నా ఉంటుంది, ఆ దెర్నా ఉంటుంది, మళ్ళీ పక్కన ఇంకొక 2 ఎంట్రన్స్లు అయితే ఉంటాయండి. చాలా పెద్దది కదా, ఆ మాత్రం ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఎక్కడ చూసుకున్నా కానీ ఈ విధమైన షాపులు ఉంటాయండి. గుంటూరు జిల్లాలో మిరపకాయలు ఎక్కువగా పండిస్తారు. ఆ ప్రతి మిరపకాయ కూడా ఈ మిర్చి యార్డ్కి రావాల్సిందే అండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ గుంటూరు జిల్లాలో పండే మిరపకాయ అంటే డ్రై చిల్లీ అండి. ప్రపంచంలో ఎన్నో దేశాల నుంచి వచ్చి ఇక్కడ మిరపకాయలు అయితే కొనుక్కెళ్తూ ఉంటారు. దానికి గల కారణం ఏంటంటే ఈ గుంటూరు జిల్లా మిరపకాయ స్పెషాలిటీ ఏంటంటే దీని సైజు పరంగా చిన్నదవచ్చు, కానీ రంగు పరంగా, రుచి పరంగా, ఘాటు పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. దాని కారణంగా ప్రపంచ దేశాల్లో ఈ మిరపకాయకి మంచి డిమాండ్ ఉంది. కాబట్టి ఎన్నో దేశాలకు ఇక్కడ నుంచి ఇంపోర్ట్ అయితే చేసుకుంటారు. ముఖ్యంగా అమెరికా, చైనా ఎక్స్పోర్ట్ అయితే జరుగుతుంది ఈ మిర్చి యార్డ్ నుంచి. కాబట్టి మిర్చి యార్డ్ ఎంతో ఫేమస్. ఇక్కడ దుకాణదారులు ఈ మిర్చి యార్డ్ గురించి ఏం చెప్తున్నారో ఒక్కసారి విందాం.
ఈ మిర్చి యార్డ్ ప్రత్యేకత ఏంటన్నా?
ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ జరుగుతుంటాయి.
పర్ఫెక్ట్ కూడా సార్. ఇక్కడ బేరాలు కూడా అంతా రైతులతో ఫేస్ టు ఫేస్ చేస్తూ ఉంటారు.
వీళ్ళకి వచ్చేసి ఎంత వస్తుంది అన్న? సీజన్లో ఎంత వస్తుంది?
1000 రూపాయలు వచ్చి.
1000 రూపాయలు.
అలాగే ఇక్కడ ఈ మిర్చి యార్డ్కి సంబంధించి వ్యవసాయ మార్కెట్ కమిటీ కూడా ఉందండి ఇక్కడ రైతులందరి కోసం. మరి చూసారు కదా, మిర్చి యార్డ్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఇందాక వచ్చిన గేట్ ఒకటి, ఇప్పుడు మనం వెళ్తున్న గేట్ వచ్చేసి ఇదండి. ఇంకా మీకు ఇక్కడే అర్థమైపోయి ఉండింది మిర్చి యార్డ్ ఎంత పెద్దదో. గుంటూరు మిర్చి యార్డ్ అయితే చూసేసాం. చాలా మంది చెప్తూ ఉంటారు, చాలా చోట్ల వింటూ ఉంటాం. మొత్తానికి చూపించేశాను, దాని గురించి షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేశాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపగలరు. అలాగే ఈ వీడియో మీరు ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే నా పేరు కింద లింక్ ఉంటుందండి, క్లిక్ చేసి చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియో కొండవీడు ఫోర్ట్కి అయితే వెళ్తున్నామండి. ఉంటాను, బాయ్ బాయ్.